రాజన్న సిరిసిల్ జిల్లా వేమలవాడ పట్టణంలో బీజేపీ అధ్యక్షుడు రాపల్లి శ్రీధర్ ఆధ్వర్యంలో హర్ఘర్ తీరంగా యాత్రను మంగళవారం నిర్వహించారు ఈ సందర్భంగా కోర్ట్ల బస్టాండ్ ప్రాంతం నుండి తిప్పాపూర్ బస్టాండ్ వరకు జాతీయ జెండాలు పట్టుకుని బైక్ ర్యాలీని నిర్వహించారు అనంతరం పట్టణంలోని సుభాష్ నగర్ లో సుభాష్ చంద్రబోస్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా హాజరైన బిజెపి మాజీ జిల్లా అధ్యక్షుడు ప్రతాప రామకృష్ణ మాట్లాడుతూ ఎందరో మహనీయుల త్యాగాల ఫలితంగా మనకు లభించిన స్వాతంత్ర భారతదేశంలో జీవిస్తున్నామని ప్రతి భారతీయుడు జాతీయ జెండాను రేపటి నుండి మూడు రోజులు గౌరవంగా ఇంటిపై ఎగురవేసి హర్ఘర్ తిరంగ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో రేగుల మల్లికార్జున్ సంటి మహేష్ చందనం రవికృష్ణ స్వామి రేగుల శ్రీకాంత్ నీరళ్ల సాయి వివేక్ యశ్వంత్ మనీష్ రాజశేఖర్

ప్రతి ఇంటిపై జాతీయ జెండా ఎగరవేయాలనే కార్యాచరణలో భాగంగా ఈరోజు బీజేపీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ గుండా నిర్వహించి మహనీయులను ఆ రోజు స్వతంత్ర సమరయోధుల్లో స్వాతంత్రం గురించి పోరాడిన మహనీయుల్లో అతి ముఖ్య ఘట్టమైన సుభాష్ చంద్రబోస్ గారి విగ్రహానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ప్రతాప రామకృష్ణ గారి ఆధ్వర్యంలో విగ్రహాన్ని శుద్ధి చేసుకొని పూలమాలలు వేసుకొని కూడా వారందరినీ కూడా ఈరోజు స్మరించుకోవడం జరిగింది మరి సందర్భంగా ప్రతి ఒక్కరం కూడా మన ఇంటిపై పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను ఈ నాలుగు రోజులు కూడా ప్రతి ఇంటిపై మన జెండాను జాతీయ జెండాను ఎగరవేసి మనం అందరం కూడా మన దేశ సార్వభౌమత్వాన్ని నలు చాటే విధంగా అందరం కూడా జెండా ఎగరవేయాలని తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పట్టణ శాఖ పురప్రముఖులందరికీ అలాగే బీజేపీ సీనియర్ నాయకులకు జిల్లా ప్రధాన కార్యదర్శి రేగుల మల్లికార్జున గారికి సంత గారికి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ఉదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను భారతీయ జనతా పార్టీ కేంద్ర రాష్ట్ర నాయకత్వాలు సరిగ్గా తిరంగా అంటే ప్రతి భారతీయ ఇంటి మీరు కూడా తిరంగా పతాకమే రా డెబ్బై ఐదు సంవత్సరాల నిజోత్సవ కార్యక్రమాలు చాలా వేడుక కూడా మనందరికీ జరుపుకుంటూ ఉంటాం ఇక్కడ పదిహేనో ఉన్న స్థానంలో భారత్లో దాదాపు మూడో స్థానం వచ్చిన ఖర్చు నరేంద్ర మోడీ గారి నాయకుడు దాన్ని దృష్టిలో ఉంచుకుంటూ కూడా వాళ్ళందరూ కూడా నైతిక మద్దతు దేశం మద్దతు చేయమంటాం ఎలక్షన్స్ రాజకీయాలు వేరు దేశభక్తి వేరు మరి ఈ దేశంలో ఉండుకుంటూ పాకిస్తాన్ చేయకుంటే నాయకులకు లేకుంటే బంగ్లాస్కో లంకకోరు చేయకుంటే నాయకులకు ప్రజలు ఆలోచన చేయాలి ప్రజాస్వామ్యానికి మారని మారని మర్చి మంచి కూడా కాంగ్రెస్ పార్టీ అదే కాంగ్రెస్ పార్టీ కూడా ఇప్పుడు ఒక రకం ఒక దేశద్రోహ కార్యక్రమాలకు పాల్గొంటాం మరి ఈ దేశం మీద ఉన్న నిజమైన భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మనందరం పదమూడు పద్నాలుగు పదిహేను రోజుల్లో కూడా జాతీయ జెండాని ఎగరవై మేము పార్టీ జెండా ఎగురవైన చెప్పడానికి బీజేపీ ಜಾತೀಯ ನಾಯಕತ್ವ ಎಲ್ಲ ಆ ಪರಿಗಣ ತಿರಂಗ ಕಾರ್ಯಕ್ರಮದ ಮನಂದರೂ ಕೂಡ ಪದಮೂರು ಪನ್ನೆ ಪದ ಪಾಲ್ಗೊಂದ್ರ ಪ್ರತಿ ಇಂಟಿಗಳು ಜಾತೀಯ ಜಯಂತೂ ಭಾರತ ಮಾತಾಡ್ತಾರೆ